Hello, welcome to our channel. ఈరోజు నేనైతే పులిహోర చేసేస్తున్నాను అనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు ఒక ఆనియను, ఎండుమిర్చి, పండుమిర్చి, నిమ్మకాయ, 2 వెల్లుల్లిపాయలు, అలానే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా చింతపండు, అలానే వేరుశనగ పప్పు అనమాట. చూసేయండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, ఫస్ట్ ఆయిల్ పోసేసుకుందాం. డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్, ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాం. ఆనియన్స్ మగ్గాయా లేదా చూద్దాం. ఆనియన్స్ అయితే లైట్గా మగ్గాయి. అంటే లైట్గా మగ్గుతూ ఉన్నప్పుడే పండుమిర్చి, అలానే వెల్లుల్లి రమ్మరు, ఎండుమిర్చి. ఇప్పుడు ఇవి మళ్ళీ కాస్త ఫ్రై అవ్వాలి. బాగా డీప్ ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా కొద్దిగా డీప్ ఫ్రై అయినప్పుడే మనము వేరుశనగ పప్పు వేసుకోవాలి. వేరుశనగ పప్పు నేనైతే ఇలా చేస్తాను. టేస్ట్ ఎలా ఉంటుందో మీరుగా ట్రై చేసి చెప్పండి. దీంట్లోకి ఈ లెమన్ రైస్లోకి మనకి వేరుశనగ పప్పు చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మీరుగా ట్రై చేయండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి పల్లీలు వేగిన దాకా వెయిట్ చేద్దాం. ఇలా పల్లీలు వేగుతున్నప్పుడు కాసింత సాల్ట్, చాలా బాగుంటుంది టేస్ట్. మీరుగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్లో.
మూత పెట్టేద్దాం. చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో చిటికెడంత పసుపు, అయిపోయిందా? ఆఫ్ చేయనా? సర్లే. ఇప్పుడు రైస్ అన్నమాట. రైస్ ఎత్తి ఇందులో కలిపేద్దాం. అవన్నీ ఏంది? ఇప్పుడు ఇలా కలుపుకున్న రైస్లో మనం చింతపులుసు కొద్దిగా, అలానే నిమ్మకాయ కొద్దిగా వేసి కలిపేద్దాం. కలుపుకున్న రైస్లో వచ్చేసి చింతపులుసు కొద్దిగా, చింతపులుసు కలిపేసుకొని చూడండి, చింతపులుసు కలిపేసాం కదా. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ ఒక ఉప్పు అనమాట. అంతే, కలిపేసుకొని తినేద్దామా? టేస్ట్ ఎలా ఉందో. అయిపోయింది వేడి వేడి లెమన్ రైస్.